ఓకే, ఒకలా వదిలేసి తిప్పు, ఇలా తిప్పు. ఇలా ఉంచు ఒక నిమిషం. లేదు, తాగితేనే ఇబ్బంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఈ అబ్బాయి పైన అనుమానం ఉండదు కానీ చేశాము. ఇందులో ఒకవేళ ఇతను కనుక గాంజా కనుక తాగినట్లయితే, ఏదన్నా మత్తు పదార్థం ఎటువంటిది ఏమైనా కానీ, ఏ టైప్ ఆఫ్ drugs అయినా ఉండొచ్చు, అవి కనుక తాగితే ఆటోమేటిక్గా మాకు సంబంధించిన కలర్స్ వచ్చేస్తాయి. ఎన్ని టైప్స్ ఆఫ్ drugs, దాదాపుగా దానికి 8 రకాలుగా drugs ఉన్నాయన్నీ ఏం తాగినా కానీ దీంట్లో మార్క్స్ వచ్చేస్తాయి. లేదని తాగలేదు, ఇది మాకు వచ్చే అనుమానం, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్, ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ ఇలా తాగినట్లు ఎవరైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా మేము చట్టపరంగా ఏ విధంగా ఉంటే ఆ విధంగా శిక్ష అర్హుల అవకాశం ఉంది. దయచేసి మీరు మా ఈరోజు తాగాను కదా, తాగిన తర్వాత నాకేం కాదులే అనుకుంటారు. అది దాదాపుగా 5 to 6 days, 10 days వరకు ఎప్పుడు తాగినా కానీ 10 డేస్ వరకు మన యూరిన్లో, మన బ్లడ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటికి ఎవరు అలవాటు పడకుండా ఉండాలి, ఎవరు అలాంటివి చేయొద్దు. ఈ కొత్తగా లేటెస్ట్ వచ్చిన టెక్నిక్స్ అవన్నీ ఆటోమేటిక్ ఈరోజు కూడా వేరే వేరే చోట్ల అన్ని చోట్ల చేస్తున్నాము. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న యువకులకు అందరికీ మేము తెలియజేస్తున్నాము.